വന്ദ്രമാരഗുരു വേദോ വേണഭൂഷണം മൃഗധരം വേ പശൂ പത്തി വേ സൂര്യശാകം വന്നേ മുക്കുന്ദിമോ വേ ഭജന ആശ്രയ ചരദം वन्दे शिवं शङ्करं तुषारवत्रान्विता या वीणावनण्डितकरा या श्वेतपद्मासनात् या, या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

అతిహరినే ప్రాబ్దంతో సిద్ధుండనయ్య రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాను ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా దీని దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కు కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకు గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కురువంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రావు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులలో రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేరు మరి గురువు బాగాలేడు కుజుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవటానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసి చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరిచేతుడు హస్త సముద్ర ద్వారా కానీ ఈ రాశి జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైంలో పెట్టు గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ చాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి ఇరవై ఐదవ సంవత్సరం ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉన్నది అంటే కన్యారాశికి శుక్రుడు ఏకాదశిలో గురువు బాగున్నారు మరి ఈ గురువు కూడా డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ దశమానికి రాబోతున్నాడు మరి శని సప్తమంలో ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలకి తగాదాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తలకి పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి ఎదురు చూసే వాళ్ళైతే ఎవరో ఒక అమ్మాయి వల్ల ఆ అమ్మాయిని ఇష్టపడే ఆ అమ్మాయి వల్ల చాలా నష్టపడే లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఈ రాజవాళ్ళు సప్తమ స్థానం కడత్రస్థానం స్థానంలో శని ఉన్నాడు ఆరు ఏడి శని ఉండటం చాలా కాలా కష్టదశ చెప్పడానికి వీలు కానీ కష్టదశ ఈ రాశి వాళ్ళు వ్యాపారస్తులకు చాలా కష్టతరంగా ఉంది మరి వ్యవసాయదారులకు మాత్రం పూర్తిగా బాగుంది చదువుకునే పిల్లలు ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు వస్తాయి విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం విదేశాలకు వెళ్ళినా కూడా తగినటువంటి ఉద్యోగం రావడానికి కూడా పూర్తిగా అవకాశం ఉంది అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే మాసాల్లో కల్లా కూడా మరి శివకేశవులను పూజించేటువంటి మాసం కార్తీక మాసం మరి ఏకాదశి రోజున మరి ఒకటవ తారీఖు ఏకాదశి రోజున రెండో ఒకటో తారీఖు ఏకాదశి రోజున రెండవ తారీఖు ద్వాదశి రోజున మరి విష్ణువుని పూజించే రోజులు కా సోమవారం సోమవారం ఈశ్వరుని పూజించే రోజులు ఈ రోజులు భగవంతుడు ఎందుకు సిద్ధంగా ఉన్నాడు అంటే మహాపాపాలు వంశపాల పరంగా చేసినటువంటి మహాపాపాలు ఉంటే అవి పోక బాధలు పడేటువంటి వాళ్ళని రక్షించడం కోసమై కార్తీక మాసంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురిని కూడా పూజించడానికి అవకాశం ఉంది బ్రహ్మ అంటే దీపారాధన జ్యోతిస్వరూపం బ్రహ్మ బ్రహ్మని ఇటు విష్ణువుని సత్యనారాయణ స్వామితం మరి ద్వాదశి రోజున తులసి ఉసిరు చుట్టబెట్టి తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ దీపారాధన మరి ఈశ్వరుని అభిషేకం వేణు కూడా చాలా విశేషమైనవి ఏ రాశి వాళ్ళైనా సరే ఏ బాధలు ఉన్నా సరే తప్పనిసరిగా ఈ వ్రతాలు చేసుకోండి ఈ దేవత పూజలు చేయండి కన్యాదాసు కొంతవరకు బాగానే ఉంది కానీ అన్నిటికీ ప్రధానం ఏం అంటే చెట్టుకి మొదలు ప్రా ప్రధానమైంది కుటుంబానికి స్త్రీ ప్రధానమైంది భార్య ఉంటేనే ఇల్లు బాగుంటుంది భార్య లేనటువంటి వాడు పాలే భార్య ఉంటే గృహంలో ఉంటాడు గృహము గృహిణి గృహస్థు అంటారు అటువంటి భార్య శని సప్తమ స్థానంలో ఉంటాం అందులో వక్రించిన శని వల్ల భార్యాభర్తలకు కూడా తగాదాలు గొడవలు వచ్చే పరిస్థితులు బాగా కనపడవచ్చు ఇది ఉన్నది లేదో లే సంగతి రకరకాలు అందరూ చెబుతూ ఉంటారు అందరూ మంచివాళ్ళు కాదంటలే తప్పు చెబుతున్నారు అంటలేదు ఎవరిని విమర్శించేవాడిని కాదు ముఖే ముఖే సరస్వతి అన్నారు మరి రకరకాలైన ఈ జ్యోతిష్య భాగంలో ఆలోచించిన వద్దీ కూడా చాలా బాగా మంచి ఆలోచన వస్తుంది కాబట్టి వ్యవసాయదారులకు బాగుంది వివాహం చేసుకోవాలంటే జాగ్రత్తగా పెద్దల నిర్ణయంతో ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకోండి ప్రేమ వివాహాలు చేసుకుంటే మంచిది కాదు చాలా ఇబ్బంది పడతారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు లేదు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడే వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కుట్టుకుపోయి ఇబ్బంది పడేవాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పకన్నా కూలిపన ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్ప అవసరం లేదు నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి ఉత్సవా ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దేవాన్ని తల్లిదండ్రులని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావు అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళు చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళైపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి గృహాలు పంపించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరినో ముగ్గురు పిల్లలకు వెళ్ళావు నీ దాండను ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య జోస్తోంది ఆమె కళ్ళు మెరిగింది చెరువులతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాత నాయనమ్మ మాతాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది ఎవ్వరం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపే వాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపడలేరు చివరికి భార్య గతి అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమే పోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను నిమిటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపారణల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య బాధ్య భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది రచరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి